కరెక్టా? నేను ఏమంటున్నా అన్నా, ఇప్పుడు నువ్వు బీఆర్ఎస్ పార్టీలో గెలిచినావు, బీఆర్ఎస్ బీ ఫామ్ మీద గెలిచినావు. నీ కాలనీలో ఉన్న, నీ కార్పొరేషన్లో ఉన్న ప్రజలకు చెప్పినావా అన్న ఎప్పుడైనా ఒకసారి నేను పార్టీ మారుతున్నాను?
ఇప్పుడు నువ్వు ఒక కార్పొరేటర్ అడిగినావు, నువ్వు ఆ కార్పొరేటర్ ఎందుకు గెలిచిర్రు?
ఎవరిని?
కాంగ్రెస్ పార్టీలో ఒకటి పర్సన్, వాళ్ళు ఏ పార్టీ గెలిచిర్రు?
ఎవరు?
నువ్వు ఇంతకుముందు ఎవరు కాంగ్రెస్ పార్టీ ఒక కార్పొరేటర్ అన్నావు కదా,
అంటే నేను ఏమంటున్నా, మరి నేను ఆంధ్రోని వ్యతిరేకిస్తున్నా ఇక్కడ అన్నా.
నేను వాళ్ళు ఎలా గెలిచిర్రు?
మనకు ఆంధ్రాలు
అందరూ అనుమాను వాళ్ళ వాళ్ళ పక్క. నేను ఏమంటా అంటే ఒక లక్ష్మణ్ ఒకటి గుర్తుంచుకో, ప్రజాస్వామ్యములో ఆంధ్ర తెలంగాణ అనేది ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు అమెరికాలో ఉంటే కూడా గ్రీన్ కార్డు వస్తుంది. ఆడ మనోళ్ళు అమెరికాలో కూడా మన తెలుగు వాళ్ళు పోయి పాలిస్తారు.
అది మన గొప్పతనం అన్నా.
ఇదే కోటేజ్ గౌడ్ అన్న పర్సన్ తెలంగాణ కాదు ఎప్పటి నుంచో ఊరు పుట్టపచ్చి ఉన్నాడు కోటేజ్ గౌడ్. ఇలా ఆంధ్ర తెలంగాణ ఇలా మన ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ అప్పుడు ఎంపీటీసీ పోటీ చేయలే వాళ్ళు.
అవును, నాకు తెలియదు, నాకు తెలియదు. అవునన్నా, ఎంపీటీసీ తెలుసు, వాళ్ళ టిఫిన్ సెంటర్ తెలుసు, నాకు అన్నీ తెలుసు. నేను చిన్న పంచాలు వాళ్ళ దగ్గర పెరిగినామని నాకు తెలియదా? వాళ్ళ నాన్న నాకు తెలుసు, వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న దగ్గర మా అమ్మ పని చేసింది, అందరు తెలుసు నాకు.
మళ్ళీ వాళ్ళు ఇలా ఆంధ్రలో ఎందుకు కావద్దు? ఆంధ్ర కావద్దు రూల్ ఏంది?
కాకపోతే రూల్ ఏంటంటే అన్న, ఇక్కడ టీడీపీ జెండా పట్టుకున్నాడేమో ఆంధ్రోడు అవుతాడు, టీడీపీ పార్టీలో ఉన్నాడు ఆంధ్రోడు అవుతాడు.
వాళ్ళు వాళ్ళే జనాలకు మోసం చేశారు ఆంధ్రలో అని.
ఇది తెలంగాణ మొత్తం తెలుసుకోవాల్సిన విషయం, నువ్వు ఒక్కరు నేను ఒక్కరు కాదు. ఇక్కడ తెలంగాణ చంద్రబాబు నాయుడు వస్తే ఆంధ్రోడు అయిపోతుండు. చంద్రబాబు చేసిన డెవలప్మెంట్, జవహర్ నగర్లో చేసిన టీడీపీ డెవలప్మెంట్ నీకు తెలుసు, నాకు తెలుసు. ఇక్కడ ఎవరైనా చేసారా వేరే పార్టీ 20 సంవత్సరాల నుంచి?
అయితే నువ్వేం మాట్లాడతావంటే నేను తెలుగుదేశం పార్టీలో ఆంధ్ర ఎట్లయితే ఆంధ్ర చేశాను అట్లా అట్లా అడుగు నువ్వు. కానీ మీరు దొంగలు లే నువ్వు విను లక్ష్మణ్, నువ్వు కూర్చో.
నేను అట్లనే అడిగినా అన్నా, నేను దొంగలన్న దేనికన్నా తెలుసా, పార్టీ మారిన వాళ్ళు దొంగలు, బరాబర్ దొంగలన్న. పార్టీ మారినందుకు దొంగతనం చేసిరా అని నేను రుజువు చేస్తాను ఎప్పుడనలే.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో బాలు మాడతలేరా ఆంధ్రలో? ఇప్పుడు నువ్వు ఒక పార్టీ కింద పనిచేస్తున్నావు లక్ష్మణ్, నువ్వు ఇండివిజువల్ లేవు.
అన్న వాది ఎవరు?
నువ్వు వస్తా మొత్తం నేను ఒకటి నువ్వు ఒక నువ్వు ఇండివిజువల్ లేవు, నువ్వు ఒక పార్టీలో ఉన్నావు. ఒక పార్టీ సిద్ధాంతం ఉన్నప్పుడు ఇలా వైఎస్ఆర్ సిపిలోకి వెళ్ళి ఇప్పుడు మన టీడీపీకి వస్తారు.
అవునన్నా, కార్పొరేటర్ పబ్లిక్ అన్న ఒక ప్రెస్ మీట్ పెట్టిరా అన్న, బలనా ఒక్క ప్రెస్ మీట్ పెట్టిరా మీరు? 19 మంది కార్పొరేటర్లు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టిరా?
ఎవరు? ఇగో
ప్రజలకు సమాధానం చెప్పిరా? మీడియా వాళ్ళు అడుగుతారు, ప్రజలు అడుగుతారు, సమాధానం చెప్పగలుగుతారా మీరు?
ప్రజలు ఎవరు అడుగు, నేను సమాధానం చెప్పారు అడుగు. నేను ఎవరు అడుగుతాను, నేను రోజు రోడ్డు మీద తిరుగుతున్నా, నేను రోజు రోడ్డు తిరుగుతున్నా, మా డివిజన్ తిరుగుతున్నా.
అన్న మీరు పనిచేయరు, అంబేద్కర్ నగర్ కాడ ప్రెస్ మీట్ పెట్టారు అంబేద్కర్.
మేమే మీ పెట్టి మేము ఏం పెట్టాలి, ఏమని పెట్టాలి, ఏమని పెట్టాలి?
అప్పుడు ప్రజావేదిక, కాంగ్రెస్ పార్టీలో ప్రజావేదిక ప్రజల సమస్యల గురించి తెలుసుకోవడానికి ఉంటుంది కదా సోమవారం సోమవారం
కాంగ్రెస్ పార్టీ పెట్టమను, మేము వస్తాం వాడికి, మేము పాల్గొనపోతే తప్పదు.
ఆడికి రండి మీరు, సోమవారం మున్సిపల్ ఆఫీస్కి రండి.
నువ్వేమిస్తావంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీలు అందరూ కలిసి మీటింగ్ పెట్టమను, మేము కార్పొరేటర్లకు వచ్చిన వాళ్ళు వస్తున్నాం, నేను వచ్చి నా సమాధానం నేను చెప్తా, నేను జనాలకు పని చేస్తున్నామా, జనాలతో ఉంటున్నామా చెప్తా. మేము దొంగతనం చేస్తున్నామా, మోసపోతున్నా,
ఈ సమాధానం చెప్పాల్సిందా నాన్న? మీరు పార్టీ మారారు కాబట్టి బీఆర్ఎస్ తరపు నుంచి మీరు కాంగ్రెస్లో పోతురు కాబట్టి బరాబర్గా ప్రజలకు సమాధానం చెప్పాలి.
ఏమని సమాధానం చెప్పాలి?
మీరు పార్టీ ఎందుకు మారుతురు, దేనికోసం మారుతురు, మీ స్వభావాల కోసం మారుతురా
ఇప్పుడు జనాలు ఎవరు అడతలేరు.
అన్నా?
ప్రతిపక్షం అడుగుతా అన్న,
లీడర్లు ఆడుతారు. నేను చెప్పేది
ప్రజల తరపున అన్న, ప్రజల తరపున ప్రజలందరూ రారన్న, ఒక ప్రతిపక్ష నాయకుడు అడుగుతారు కదా అన్న.
నేను లక్ష్మణ్, నేను జనాలు ఎవ్వరు ఆడతారు. నేను రోజు పొద్దుగాలే 24 అవర్స్ బండి వేసుకొని బండి మీద రోడ్డు తిరుగుతా. ఏ జనాలు ఎవరు ఆడతలేరు.
జనాలకి అన్న ప్రతిపక్ష నాయకులు అడుగుతారు.
మీరు లీడర్లు, మీరు అయిపో
ప్రతిపక్ష నాయకులు పబ్లిక్ తరపున వాయిస్ ఒక ప్రశ్న వేస్తారు, మీరు సమాధానం చెప్పారు.
ఏమని ఏమను నన్ను అడుగు చెప్తా, నేను సమాధానం చెప్తా.
మీరు రండి అంటున్నా, మీరు 19 మంది రండి.
మీరు పెట్టురు వస్తా, నేను వస్తా, 19 నేను వస్తా అని చెప్తున్నా.
సరే అన్న, ఇగో మీరు ఒక పని చేస్తా, ప్రెస్ మీట్ అన్న కూర్చుందాం, లేకుంటే మన అంబేద్కర్ కాడ పెట్టుదాం, చర్చ పెట్టుకుందాం.
మీరు ఏదైనా పెట్టు, ఎనీ టైం ఎన్ని సెంటర్ పెట్టి వస్తా, నేను సమాధానం చెప్తా.
ఓకే అన్న, సరే సరే అన్న.
మేము మా 24 డివిజన్లకు పోయి ఏ జిల్లాలకు రెస్పాన్స్ అవుతలేమో, ఏ జిల్లాకు పనిచేస్తలేమో పార్టీ పెట్టు, ఎనీ డిబేట్ రాదు నేను.
లైవ్ డిబేట్ పెట్టుకుందాం అన్న, లైవ్ డిబేట్ పెట్టుకుందాం. ఓకే అన్న.
కానీ నువ్వు మాట్లాడేటప్పుడు దొంగలు లంగలు అని మాట మాట్లాడకు.
దొంగ అన్న, పార్టీ మారిన వాళ్ళందరూ దొంగలు అన్న. నేను పార్టీ మారిన వాళ్ళు ప్రజలకు చెప్పకుండా వాళ్ళ అంటే కార్పొరేషన్ల ప్రజలకి
ఏంది మా డివిజన్ మేము చెప్పుకున్నామయ్యా, మీకు చెప్పాలా, మీకు చెప్పాలా? మీరు తెలుగుదేశం పార్టీ
అయ్యా మా డివిజన్ చెప్పలే అన్న, మా డివిజన్లో దొంగ ఉన్నట్టు చెప్పలే.
మళ్ళీ మీ వాళ్ళు అనుకో, మమ్మల్ని ఎందుకంటాను? నా డివిజన్ ఫోన్ చెప్పిన, నేను నా డివిజన్ ప్రజలకు నేను ఫోన్ చేసి చెప్పుకున్నా.
ఆయనకంటున్నాము.
నేను చెప్పిన ఏం ఏం చేయమన్నా నువ్వు అందరూ ఎట్లా ప్రెస్ మీట్ అని చెప్తా బ్రదర్.
అట్లా కాదన్న, ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి. ఆ ప్రెస్ మీట్ లో మీరు ఒక కార్పొరేటర్ అన్న, మీరు ఒక కార్పొరేటర్ పబ్లిక్ లో రావాలి. అది మీరు చెప్పినట్టు ఒక ఛానల్లో రాలేదు, ఏడ రాలేదు, నువ్వు ఫోన్ చేసి చెప్పినట్టుగా.
లక్ష్మణ్, నీకు నచ్చినా నువ్వు చేసుకో, నువ్వు పెట్టుకో, కానీ నీ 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 అభిప్రాయాలు పక్కలకు మీద రుద్దకు.
నా అభిప్రాయం ఏముందన్న, నేను ప్రజల తరపున అడిగిన దానికి.
నువ్వు మాట్లాడబాటు అందరు దొంగలు అంటావు, ఎట్లా దొంగలు అంటావు లక్ష్మణ్ చెప్పు.
రేపు మీరు రండి వస్తుంటారు కదా, రేపు ఎంతమంది వస్తారో అడుగుతారు వాళ్ళ ప్రశ్నలు.
నువ్వు పెట్టు పోయి, మేడం పెట్టి వస్తే నేను అడుగు, నేను రానికి అడుగు నేను.
కరెక్ట్ అన్న, మీరు జవహర్ నగర్ ఎన్ని సమస్యలు ఉన్నాయి, గ్రౌండ్ కోసం అంత తిరిగినాము, ఏ యువత గురించి ఎవరైనా మాట్లాడిరా?
కాంగ్రెస్ పార్టీ మీద నువ్వు కాంగ్రెస్ పార్టీ కోసం మాట్లాడుతావు, నువ్వు కాంగ్రెస్ పార్టీ మీద నువ్వు
ఎవరిది? నేను టీడీపీని కాబట్టి అడిగినా అన్న.
టిడిపి కోసం మాట్లాడు, నువ్వు తెలుగు, నువ్వు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, వాళ్ళు ముందున్నారు, వాళ్ళకి న్యాయం జరగాలి.
అవును, ఉన్న ముఖ్యమంత్రి పుంజుకుంటాడని
నువ్వు నీ మాట్లాడిన వాటిలో ఏమని తెలుసా, ముందున్న కార్పొరేటర్ ఒక ఆమె వచ్చి ఉంది, ఆమెకు మేయర్ ఇవ్వండి, మీరు ఆమె మాట్లాడుతున్నావు. నువ్వు ఇప్పి మరి
ఇయ్యండి అని కాదు, ఆమె గౌరవించాలి కదా అన్న.
గవర్నమెంట్ ఎట్లా గౌరవం?
మీరు పార్టీలో జాయిన్ అయ్యారు, మీరు పార్టీలో జాయిన్ అయినప్పుడు ప్రెస్ మీట్లో సీనన్న ఏమన్నాడు?
నేను ఇల్లే నేను
అది ఇగో సీనన్న ఏమన్నాడు తెలుసా, మేము 19 మంది అనుకొని నిర్ణయించుకున్నది ఇది, మాకు ఏ పార్టీ నాయకుడు చెప్పలేదు. అంటే నేనేమంటున్నా, మీరు పార్టీ నాయకుడు చెప్పకుండా మీరు ఎట్లా చేస్తారు మరి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినప్పుడు?
ఏం చేశారు? ఫస్ట్ పార్టీ మారకముందు అవిశ్వాసం పెట్టడానికి మేయర్కి ఫస్ట్ శంకర్ గారి నుంచి మాట్లాడినాం. ఫస్ట్ ఇదే కొమర్షియల్ ఫోన్ చేసి ఫస్ట్ శంకర్ గారిని పిలిపించిండు. పిలిపిస్తే నేను ఎక్కడ రాను, నాకు సంబంధం లేదు, తటస్థంగా ఉన్నా, నాకు ఎవరితో సంబంధం లేదు మాట్లాడిపోయాడు. మరి నేను మాట్లాడినా శంకర్ గౌడు.
ఎవరు? శంకర్ గౌడ్ మాట్లాడింది కదా, అయితే ఎలక్షన్ల ముందే ఆయన పార్టీ మారింది కదా అన్న.
ఇదే శంకర్ గౌడ్ను నువ్వు పిలిపి డిబేట్ పెట్టి ఎమ్మెల్యే ఒకడ శంకర్ గౌడ్కి చెప్పలేదు, పిలవలేదు, కాంగ్రెస్ పార్టీని ప్రూవ్ చేయమను.
నేను శంకరన్న గురించి అడుగుతలేనన్నా, మీరు పార్టీలో గౌరవించుకున్న విషయాల గురించి చెప్తున్నా నేను అంతే. పార్టీలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో అధికారంలో పోవడం తప్పు కదా అన్న, ప్రజలు మోసం చేసినట్టే కదా.
అసలు మేము మా పార్టీని గౌరవించుకున్నాం, అసలు మేము పార్టీ కాదు మేము. నువ్వు అందరిని అనుకో అంటున్నా, కొంతమందికి అని అంటున్నా నేను.
చేస్తే దొంగలే అంటారు కదా.
పోయినసారి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది,
19 మంది పోయారు కదా అన్న, 19 మంది పోయారు కదా, 19 మందికి అనేను మీరు ఏదో డబ్బు దొంగతనం చేసారు, ఏదో ల్యాండ్ గ్రాఫింగ్ చేసారు, ఆ విషయం కాదు. ప్రజలకు మోసం చేసారు, ప్రజల తరపున దొంగలని ప్రశ్నించిన నేను.
ప్రజలకు ఎవ్వరు మోసం చేయలేదు, మీకు తెలుసలేదేమో. మీరు మాట్లాడుతారు, నువ్వు ప్రతి డివిజన్ డిబేట్ పెట్టు, మోసం చేస్తారు ఎక్కడ చెప్తావు ఇందమంటున్నా.
ఓకే ఓకే, నీ డన్ అన్న, డన్. నేను అంబేద్కర్ బొమ్మ కాడ లైవ్ డిబేట్ పెట్టిస్తా, ఏ ఛానల్ అన్ని ఛానల్ పిలిపిస్తా, అన్ని ఛానల్ పిలిపిస్తా.
పెట్టు, నేను వస్తా. నీ జనాలకు మోసం చేసి చెప్పి నువ్వు జనాలు పిలిపి
నేను జనాలను తీసుకొని వస్తా, ప్రతిపక్ష నాయకులు వస్తాం, అందరం వస్తాం. ఓకే సరే, రేపు ఎన్ని గంటలకంటే నేను ఫోన్ చేసి చెప్తాను నీకు.
పెట్టు, వస్తాను. ఓకే రైట్, పెట్టు. చెప్పు, రైట్, ఓకే.
ఓకే అన్న.